మా ప్రియతమ నాయకుడు నాయకుడు గౌరవనీయులైనటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారు యాభై నాలుగవ సంవత్సరం జన్మదిన వేడుకలో సత్యసాయి జిల్లా కదిరి పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది ప్రధానంగా ఏమంటే దేశవ్యాప్తంగా జోడో యాత్ర కావచ్చు అనేక సమస్యలపై రాహుల్ గాంధీ అలు పెరిగే నాయకుడిగా గుర్తు గుర్తింపు పొంది ఎలక్షన్స్ లో అలుపు ఎరగకుండా తిరిగినటువంటి ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు వారికి వంద సంవత్సరాలు నిండు నూరేళ్లుగా ఉండాలి జీవించాలని చెప్పి తర్వాత దేశానికి తొందరలో కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు మా నాయకుడు అని చెప్పేసి మేము కోరుకుంటూ ఈరోజు యాభై నాలుగవ జన్మదిన వేడుకలో కదిరులో పార్టీ కార్యాలయంలో శాంబాజన్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నా ఈరోజు మా ప్రియతమ్మ నేత నీతి నిజాయితీకి మారు పేరు ప్రపంచ దేశాల్లోనే పేరు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న గొప్ప నాయకుడైనటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి యొక్క యాభై నాలుగవ జన్మదినం సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఆయన యొక్క జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ సందర్భంగా భగవంతుడు రాహుల్ గాంధీ గారికి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాము రాహుల్ గాంధీ గారి లాంటి నాయకుడు ఈరోజు దేశానికి చాలా అవసరం ఉందని చెప్పి దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు కోరుకుంటున్నారు రాహుల్ గాంధీ గారి యొక్క భారత్ జోడో యాత్ర వల్ల రాహుల్ గాంధీ గారి యొక్క ప్రజల పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ వల్ల ఆయన కష్టపడినటువంటి తీరు వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మంచి ఫలితాలు వచ్చాయి ఇండియా కూటమి కంటే అది కేవలం రాహుల్ గాంధీ గారి యొక్క కష్టమే అని చెప్పి ఏదో తెలియజేయచ్చు మోడీ నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ఆగడాలను అన్యాయాలకు అక్రమాలకు గతంలో అతను ప్రవేశపెట్టినటువంటి నల్ల చట్టాలకు ఇక రాబోయే రోజుల్లో అమలు కాకుండా పనికి మాలిన పనులు చేయకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు అడ్డుగడ్డ వేశాడని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తూ ఉన్నాను రాహుల్ గాంధీ గారు ఎంత గొప్ప నాయకుడు అంటే సార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా కూడా ఆయన ప్రధానమంత్రి అవ్వలేదు ఈ రోజుల్లో పదవీకాంక్ష కోసం ముఖ్యమంత్రులు కావాలి ప్రధానమంత్రులు కావాలని చెప్పి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి రాహుల్ గాంధీ గారు ప్రజలే నాకు ముఖ్యం ప్రజల శ్రేయస్సే నాకు ముఖ్యం ప్రజల కోసం నేను పోరాడతాను ప్రజల యొక్క క్షేమాల గురించి నేను పిల్లవేళలా పాటుపడతానని చెప్పి ఆయన ఈరోజు ఈరోజు కూడా అలు పెరగకుండా ప్రజల కోసం ప్రజల శ్రేయస్సు కోసం కష్టపడుతూనే ఉన్నాడు మరి ఇంత గొప్ప వ్యక్తికి ఆ భగవంతుడు వంద సంవత్సరాలు ఆయనకు ఆయుష్నివ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా どうた